అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
రెబల్ స్టార్ ప్రభాస్ ని the Raja Saab గా చూడాలనే కంటే పోలీస్ గా చూడాలని ఫ్యాన్స్ కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. బేసిక్ గా ఓ మాస్ హీరో పోలీస్ పాత్రలో కనిపిస్తే పూనకాలే వస్తాయి. అలాంటిది pan India king rebel star 6 అడుగుల 2 అంగుళాల హైట్ తో లాఠీ పట్టుకుంటే బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుంది. దీనికి తోడు అర్జున్ రెడ్డిని యానిమల్ గా మార్చేంత ఇంటెన్సిటీని మేకింగ్ లో చూపించే సందీప్ రెడ్డి వంగ సినిమాను తీస్తే మతిపోవాల్సిందే. కాబట్టే ఎప్పుడు ఈ కాంబినేషన్ లో సినిమా మొదలవుతుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఇది బేసిక్ గా Prabhas die hard fans curiosity. అయితే సెప్టెంబర్ 14న రాసి పెట్టుకోమంటున్నారు రెబల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ. ముహూర్తం కుదిరింది, గుమ్మడికాయ కూడా ఆర్డర్ ఇచ్చి ఫౌజీ షూటింగ్ సెట్ కి కూడా దాన్ని పంపించాడట. అంటే ఫౌజీ ఆగస్టులోగా పూర్తి కాబోతుందా? సెప్టెంబర్లో స్పిరిట్ ని లాంచ్ చేస్తూనే రెగ్యులర్ షూటింగ్ ని షురూ చేయబోతున్నాడా? Take a look.
Sandeep Reddy Vanga ప్రెస్టేషన్లో బరస్ట్ అయ్యేలా ఉన్నాడు. ఇంకా వెయిట్ చేసే మూడ్లో లేడు. అసలు లాంచింగ్ అని, తర్వాత రెగ్యులర్ షూటింగ్ అని ఇలా 2-3 అకేషన్స్కి తను సిద్ధంగా లేడు. ఒకేసారి స్పిరిట్ని లాంచ్ చేసి అదే రోజు నుంచి రెగ్యులర్ షూటింగ్ అంటున్నాడు. కరెక్ట్గా 8 నెలల్లో స్పిరిట్ టాకీ పార్ట్ పూర్తి చేసి మరో 6 నెలలు పూర్తిగా పోస్ట్ ప్రొడక్షన్కే టైం స్పెండ్ చేయబోతున్నాడు. ఆల్రెడీ తన మూవీకి కమిట్ అయితే ప్రభాస్ మరో మూవీ చేయకూడదనే కండిషన్ మీదే తను స్పిరిట్ ప్రాజెక్ట్ పట్టాలెక్కిస్తున్నాడు. అందుకే the Raja Saab pending song Fauji shooting తర్వాతే స్పిరిట్ పట్టాలెక్కించబోతున్నాడు. అంటే ఇక స్పిరిట్ షూటింగ్ మొదలైతే అది పూర్తయ్యే వరకు ప్రభాస్ మరే మూవీ చేసే ఛాన్స్ లేదని తేలింది. కాకపోతే సెప్టెంబర్ 14నే స్పిరిట్ లాంచ్ అయి రెగ్యులర్ షూటింగ్ జరుపుకోనుందని తెలుస్తుంది. ఆ లెక్కన ప్రభాస్ ఏ మూవీ కమిట్ అయ్యాడో అవన్నీ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోగా పూర్తి చేయాలి. సరే, the Raja Saab అంటే కేవలం సాంగ్స్ పెండింగ్ కాబట్టి అది ఇప్పుడు కాకపోయినా సినిమా రిలీజ్కి నెల ముందు షూట్ చేసినా సరిపోతుంది. What about Fauji? Sita Ramam తర్వాత మరో క్లాసిక్ని ఫౌజీతో ప్లాన్ చేశాడు హను రాఘవపూడి. తన సినిమా ఎంత పోయిటిక్గా ఉంటుందో మేకింగ్ అలానే స్మూత్గా ఉంటుంది. కానీ ఫౌజీ మాత్రం చాలా వేగంగా పూర్తి చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆగస్టు 20లోగా 90% షూటింగ్ అవుతుందట. మిగతా పెండింగ్లో సాంగ్స్తో పాటు ప్యాచ్ వర్క్ మాత్రమే బ్యాలెన్స్ ఉంటుంది. అది సెప్టెంబర్ 1 నుంచి 12 మధ్యలో పూర్తి చేస్తారని తెలుస్తుంది. అంటే స్పిరిట్ మూవీ పుణ్యమాని ప్రభాస్తో ఫౌజీ సినిమాను మెరుపు వేగంతో పూర్తి చేయాల్సి వస్తుంది. అలా 7 నెలలు వెయిట్ చేసినందుకు సందీప్ రెడ్డి వంగ ఇలా పరోక్షంగా ఫౌజీ మూవీ షూటింగ్కి గుమ్మడికాయ కొట్టించే పనిలో పడ్డాడనే మాటే వినిపిస్తోంది.